ఏం టవర్స్, ప్రార్థనా గోపురాల? ఏమండి, బైబిల్ ఉంది కదా, ఆయన కొండ ఎక్కి ప్రార్థించాడు, నువ్వు కూడా కొండ ఎక్కు. ప్రార్థించాలనుకున్నాడు కొండ ఎక్కు. నేను వెళ్ళి కొండ ఎక్కి ప్రార్థన చేశాను. ఈ సీతమ్మధార కొండ, అలా రాముడి కత్రికల కొండ, ఈ కొండలన్నీ ఎక్కుండి ప్రార్థన చేయడానికి. కాకపోతే కొండ ఎక్కడానికి దేవుడికి వినబడుతుందని కాదు, ఏకాంతంగా ఉంటుంది, డిస్టర్బెన్స్ ఉంటుంది. నదీ తీరం ప్రార్థన జరుగునని అనుకున్నాడు పౌలు, నదీ తీరం దగ్గరికి వెళ్ళాడు. బైబిల్లో ఇవన్నీ తీసుకొని నేను కూడా అలాగే వెళ్ళేవాడిని అండి. మనకు నదులు ఎక్కడ లేవు, ఇక్కడ సముద్ర తీరం ఉంది, సముద్ర తీరానికి వెళ్ళి ప్రార్థన చేసేవాడు. ప్రార్థన ఎక్కడి నుంచైనా చేయొచ్చు. ఆ రోజుల్లో వాళ్ళకి ఏకాంత ఏకాంత ఏకాగ్రత, భద్రత కావాలి కనుక వాళ్ళు వెళ్ళి వాళ్ళు చేశారు. ఈ కాలంలో నాకేం కావాలి, నా గదిలోకి వెళ్ళి నేను ప్రార్థన చేసుకోవచ్చు. అది కూడా చెప్పాడు, నువ్వు ప్రార్థన చేయాలనుకుంటే నువ్వు వంటకుండా నీ గదిలోకి వెళ్ళి నువ్వు ప్రార్థన చేయన్నాడు. గదిలోకి వెళ్ళి ప్రార్థన చేయమన్నాడు, నదీ తీరాన్ని దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేయమన్నాడు, సముద్ర తీరానికి వెళ్ళి ప్రార్థన చేయమన్నాడు, కొండ ఎక్కి ప్రార్థన చేయమన్నాడు. ఎక్కడికెక్కడ ప్రార్థన చేయటం ఇంపార్ట్, కానీ కొండ ఎక్కడమా, గదిలోకి వెళ్ళడమా, సముద్ర తీరమా కాదు.